Biggboss season 9 హౌస్‌లో తనూజ మరోసారి శోకసంద్రంలో మునిగిపోయింది. దీనికి కారణం ఏంటి అంటే తనూజ ఈసారి కెప్టెన్ అవ్వడం కోసం కాదు, కెప్టెన్సీ కంటెండర్ కూడా కాలేకపోయిందనమాట. సో, దానివల్ల తను చాలా వారాలుగా కెప్టెన్ అవ్వాలనుకుంటుంది. అది అందరికీ తెలిసిందే. తను కెప్టెన్ అవ్వాలి అనుకోవడము, ఆళ్ళ మదర్ ఇచ్చిన చీర కట్టుకోవాలి అనుకోవడం, ఇవన్నీ కూడా అస్సలు కుదరట్లేదు. అయితే ఈ వారం biggboss సీజన్ 9 హౌస్‌కి కెప్టెన్‌గా దివ్య అయిందనమాట. దివ్య నిఖిత కెప్టెన్ అయింది. ఇక ప్రెజెంట్ ఉన్న కెప్టెన్ ఎవరైతే ఇమాన్యుయల్ ఉన్నాడో, ఈ వారం అంతా ఇమాన్యుయల్‌కి చుక్కలు చూపించారని చెప్పాలి హౌస్‌లో. అంటే నాకు రైస్ సరిపోవట్లేదని కళ్యాణ్, ఆకలితో ఉండడం మాధురి అలిగి, చపాతీ సరిపోవట్లేదు అనడము, అలానే సంజన రచ్చ, తనూజ ఫుడ్ మానిటర్‌గా ఉందని, ఇక అలానే రీతు అలిగి ఏడుస్తూ ఉండడము, ఇవన్నీ కూడా ఈ వారము అసలు ఒక పీక్ లెవెల్‌కి తీసుకెళ్ళాయన్నమాట కెప్టెన్‌కి టెన్షను. అంటే ఎవరు కెప్టెన్‌గా ఉన్నారో వాళ్ళకి ఎక్కువ బాధ్యత ఉంటుంది కాబట్టి హౌస్‌లో ఈ వారం అంతా ఫుడ్ కోసం చేసిన రచ్చ అంతా ఇంత లేదు. ఇక తనూజ ఫుడ్ మానిటర్‌గా ఉండడం వల్ల హౌస్‌మేట్స్ ఎక్కువగా టార్గెట్ చేస్తారు. అది క్లియర్ కట్‌గా అందరికీ తెలుసు. ఇంక ఈ వారం మాధురి చేసిన రచ్చ అయితే అబ్బబ్బా! నిన్నటి వరకు కొనసాగింది. మళ్ళీ లాస్ట్ మినిట్‌లో వీళ్ళిద్దరు కలిసిపోయారు. ఇంకా కళ్యాణ్‌కి, తనూజకి గొడవ ఇదంతా కూడా అసలు కెప్టెన్‌కి హెడేక్ అయిపోయింది. నెక్స్ట్ ఎవరు కెప్టెన్ అవుతారో వాళ్ళకి చుక్కలు చూపిస్తానని కామెడీ వేలోనే ఇమ్మాన్యుయల్ అయితే చెప్పేశాడనమాట. సో, ఈ వారం ఏంటి అంటే కెప్టెన్‌గా దివ్య నిఖిత అయ్యింది. ఇప్పటికే కెప్టెన్సీ టాస్క్ కూడా ముగిసింది biggboss హౌస్‌లో. అది ఈ రోజు టెలికాస్ట్ అవుతది. కెప్టెన్సీ కంటెండర్స్ కూడా ఏదో సింపుల్ టాస్క్ పెట్టినట్టున్నారు. ఇక తనూజ అయితే కెప్టెన్ అవ్వలేదు. దివ్యకి తనూజ సపోర్ట్ చేసినట్టుగా, సో, తనూజ త్రూగా దివ్య మంచి సపోర్ట్ దొరకడం వల్ల ఒకరికొకరు హామీ ఇచ్చుకున్నారట. నాకు వస్తే నేను నీకు సపోర్ట్ చేస్తాను. నీకు వస్తే నువ్వు నాకు సపోర్ట్ చెయ్యి అన్నట్టు. ఎందుకంటే గత కొన్ని రోజులుగా భరణి గారు biggboss హౌస్ నుంచి బయటకెళ్ళినప్పటి నుంచి దివ్య అలానే ఇక తనూజ అయితే క్లోజ్‌గా ఉంటున్నారు. అక్కడక్కడ భరణి రీ ఎంట్రీ ఇచ్చిన తర్వాత తనూజకి అలానే దివ్యకి కొంచెం అంటే మనసులో యుద్ధాలు జరుగుతున్నా బయటకైతే చూపించుకోలేదు. ఈసారి వచ్చింది కాబట్టి అవకాశం ఒకరినొకరు సపోర్ట్ చేసుకుందాము. నువ్వైతే నువ్వు స్ట్రాంగ్‌గా ఉండు. నేనైతే నేను స్ట్రాంగ్‌గా ఉంటాను అన్నట్టుగా అనుకున్నారు. సో, ఫైనల్లీ దివ్య నిఖిత కొత్త కెప్టెన్ అయితే అయిందనమాట. సో, తనూజ తన 100% సపోర్ట్ అయితే ఇచ్చిందట. మరి తనూజ మళ్ళీ కెప్టెన్ అవ్వకపోవడంపై మీ ఫీలింగ్ ఏంటో కామెంట్స్‌లో చెప్పేయండి.